ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అమ్మయటన్న మాట మనకు అక్షరమాలను దిద్దునప్పుడే కమ్మగ నేర్పినారు. అమ్మయటన్న మాట మనకు అక్షరమాలను దిద్దునప్పుడే కమ్మగ నేర్పినారు.
జూమ్లో పెట్టినా ఓకేనా?
తెలుగమ్మల మించిన అమ్మలెవరో ఇమ్మగి. అమ్మయటన్న మాట మనకు అక్షరమాలను నేర్పునప్పుడే కమ్మగ, అక్షరమాలను నేర్పునప్పుడే కమ్మగ నేర్పినారు.
ఇట్లనే. ఓకేనా? అట్లా ఒకటి ఇట్లా మేడం నువ్వు జూమ్ పెట్టి నేను అటెండ్ చేస్తా. Madam down.
తెలుగమ్మల మించిన అమ్మలెవరో ఇమ్మగి. ఆవును ఇంటిని ఇక ఈశ్వరునిందలపించినారు మాయమ్మలు. అమ్మయటన్న మాట మనకు అక్షరమాలను దిద్దునప్పుడే కమ్మగ నేర్పినారు. తెలుగమ్మల మించిన అమ్మలెవరో ఇమ్మగి. ఆవును ఇంటిని ఇక ఈశ్వరునిందలపించినారు మాయమ్మలు. తెలుగు కావ్యములనంకితమిత్తము, తెలుగు కావ్యములనంకితమిత్తము వారి ప్రేమకై అమ్మయటన్న మాట. సరే, ఏ ఒత్తిడికి లొంగని సంస్థ ఏదైనా ఉంటే ప్రపంచంలో Ramakrishna Math ఒకటే నా దృష్టిలో. అందుకే వాళ్ళకి మానసికమైన ఒత్తిడి ఉండదు. మానసికమైన ఒత్తిడి లేని వాడికి బయట ఒత్తిడి ఏం చేయలేదు. ఒత్తిడి అనేది ఎప్పుడు బయట నుంచి రాదు, లోపల నుంచే వస్తుంది. లోపల నుంచే వస్తుంది. లోపల నుంచి ఏ ఒత్తిడి మనకు వచ్చే అవకాశం లేనప్పుడు బయట ఒత్తిళ్ళు మనం ఏం చేయలేదు. బయట వాతావరణం ఎలా ఉన్నా మన మనస్సు లొంగకుండా ఉంటే ఏం చేయగలిగింది ఏం లేదు. ఎంత మన్మధుడైనా శివుడు ముందు ఖాళీ బూడిద కావాల్సిందే. ఎందుకంటే ఆయన ఏం చేయలేకపోయాడు. మన్మధుడు బ్రహ్మదేవుడిని పట్టుకోగలిగాడు, లక్ష్మీనారాయణ కూడా పట్టుకోగలిగాడు, కానీ శివుడిని ఏం చేయలేకపోయాడు. పైగా ఖాళీ బూడిదయ్యాడు. ఎందుకంటే ఆయన మనసులోంచి ఏం ఆ ఒత్తిడి ఏం లేదు. మనం ఒత్తిడి ఒత్తిడి బయట వాతావరణం అండి, పని ఒత్తిడి అంటే పొరపాటు మాట. ఆ పని గురించిన ఆలోచనే ఒత్తిడి, పని ఇప్పుడు ఒత్తిడి కాదు. ప్రపంచాన్ని పాలించే శ్రీ మహావిష్ణువుకైనా అన్నవరం మెట్ల మీద కూర్చుని భిక్షాటం చేసుకునేవాడికైనా 24 గంటలు ఉంటాయి. ఇంకో అరగంట ఎవరికి ఎక్కువ ఉండదు.
మరి ఆయన ఆ పని ఎలా చేయగలుగుతున్నాడు, వీడికి ఈ పనికే ఒత్తిడికి ఎందుకు లోనవుతున్నాడు అంటే అనవసరంగా లోనవుతున్నాడు అంతే, అంతకంటే ఏముండదు అక్కడ. అంటే పని వల్ల ఎప్పుడూ ఒత్తిడి రాదు, పని గురించిన ఆలోచన వల్ల ఒత్తిడి వస్తుంది. ఈ సమయానికి ఈ పని చేయాలి అనుకున్నప్పుడు ఆ సమయానికి ఆ పని చేస్తే ఒత్తిడి ఏమి ఉండదు. కానీ తెల్లారాక చేయాల్సిన పని గురించి మనం రాత్రి పడుకున్నప్పుడు ఆలోచిస్తాం. దీన్నే అష్టమ శని అంటారు జాతకంలో. ఇంకా ఎక్కువైతే ఏం నడిచాను అంటారు. చాలా మందికి ఉన్న ఒత్తిడి అది. తెల్లారాక చేయాల్సిన పని దాన్ని అవుతుందో అవదో, చేస్తామో చేయమో, మనకంటే ముందు ఇంకెవరైనా చేస్తారేమో, మనం చేయలేక వెనకబడిపోతామేమో, అవ్వకపోతే ఏమైపోతుందో, అసలు ఈ తెల్లారే వరకు ఈ ఆలోచించే మనిషి ఉంటాడో లేదో గ్యారంటీ లేదు. వీడు కనుక లేకపోతే వీడి గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, కానీ వీడు ఆలోచించేది ఏం లేదు. అదే పడుకునేటప్పుడు నిశ్చింతగా పడుకోవాలి. తెల్లారితే మనం లేవం అనుకుని పడుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు ఒత్తిడి ఉండదు. తెల్లారుతుంది, మనం లేస్తాం, ఈ పని చేయక తప్పదు, తిట్లు తప్పు, అక్షింతలు తప్పవు, దీనివల్ల నష్టాలు తప్పు, లాభాలు తప్పు, అనుకున్నట్టుగా లాభాలు వస్తాయో రావో, నష్టాలు వస్తాయేమో, ఆ నష్టాలు కూడా తీవ్రంగా వస్తాయి. ఇవన్నీ కూడా పడుకుని ఆలోచిస్తాడు. నష్టం లాభం పని పక్కనట్టే ముందు నిద్రపడే వచ్చే నిద్ర రాకుండా పోయి. అంటే ఒత్తిడి ఎప్పుడు పని వల్ల ఉండదు. ఎన్ని పనులున్నా చేయొచ్చు, లక్ష పనులున్నా చేయొచ్చు, 24 గంటల్లోనే కానీ అంతకంటే ఎవరు చేయలేరు కదా. అందులో మళ్ళీ 7-8 గంటలు పడుకోవాలి, 2-3 గంటలు కాలకృత్యాలకి ఆహార విహారాలకి పోతాయి. ఎవరు పని చేసినా 12 గంటలే. నేను 18 గంటలు పనిచేసి 20 గంటలు పనిచేసి అంబక్క మాటలు ఇవన్నీ నమ్మకండి. ఎవరు చెప్పినా ఎవరు చేయరా, ఎవరు చేయలేరు. అబద్ధాలు ఆడతారు మన కోసం. 18 గంటలు పనిచేస్తాడు ఆ మన్నాడు బతకడు, పోతాడు వెంటనే. అలా చేయడానికి మన శరీరం ఒప్పుకోదు, మన మనస్సు ఒప్పుకోదు. ఎలా చేస్తారు? 7-8 గంటలు నిద్ర తప్పదు, ఇంకో 3-4 గంటలు కాలకృత్యాలు ఆహార వ్యవహారాలు తప్పవు, అవన్నీ పనిలో భాగమే. అంటే ఎవరు పని చేసినా 10-12 గంటల మించి ఏం అవకాశం లేదండి అక్కడ. 12 గంటలు అందులోనే ఏం చేయగలమో చేస్తాం, చేయలేదు వదిలేస్తాం. రేపు మనం బతుకుంటే చేస్తాం, లేకపోతే ఇంకెవడో చేసుకుంటాడు, అయిపోయాయి. ఇది నిశ్చింతగా జీవనం అంటే, ఒత్తిడి లేకుండా జీవనం అంటే ఏమైనా కానీ మనం ఉన్నప్పుడు మనకి దేనికి, దాని పోయిన తర్వాత దేనితోనైనా పని ఏమి అంటాడు చిన్నయసు. మనం పోయిన తర్వాత ఏమవుతుంది, ఈ ప్రపంచం ఎలా ఉంటుంది, మనకి ఇంకా గొడవ ఉన్నదేదో ఉంటే అయిపోయాయి. ఈ ఒత్తిడి నివారించే సాధన ఇది.